Hi friends, welcome back to T Zone channel. Indian government ద్వారా మనకి అఫీషియల్గా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో నోటిఫికేషన్లో భాగంగా మనం స్పీచ్ రికార్డింగ్ సంబంధించినటువంటి వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఎవరికి అర్హత ఉంటుంది, అలాగే ఈ జాబ్కి సెలెక్ట్ అయినట్టయితే మనం శాలరీ ఎంతవరకు పొందేటువంటి అవకాశం ఉంది, తదితర వివరాలన్నీ ఈ వీడియో ద్వారా తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. నోటిఫికేషన్ వివరాల్లోకి వెళ్ళే ముందు అదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కువ మంది లైక్ చేసినట్టయితే ఎక్కువ మందికి రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. So kindly request all. So friends, notification వివరాలు గమనించినట్టయితే మనకి ఇండియన్ గవర్నమెంట్ సంబంధించినటువంటి I I S C Indian Institute of Science ద్వారా మనకి అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. So speech recognition in agriculture and finance for the poor in India అనే ప్రాజెక్ట్లో భాగంగా మనకి స్పీచ్ రికార్డింగ్ రికార్డింగ్ సంబంధించినటువంటి జాబ్ రోల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే మంచి లోకల్ లాంగ్వేజ్లో మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయో కంపల్సరీ వారు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ జాబ్ అప్లై చేసుకోవడానికి స్కిల్స్ రిక్వైర్మెంట్ గమనించినట్టయితే should be able to read and understand native languages. అంటే మనకి మీ యొక్క ప్రాంతీయ భాష కావచ్చు, మాతృభాషలో కావచ్చు, మంచి నైపుణ్యం ఉండాలి. మనకి చదవడం కావచ్చు, రాయడం కావచ్చు తెలిసి ఉండాలి. అలాగే having degree in native language related to the course or program. So ఒకవేళ మీకు లోకల్ లాంగ్వేజ్లో సంబంధిత సబ్జెక్ట్లో మీకు డిగ్రీ ఉన్నట్టయితే అది మీకు అడ్వాంటేజ్ అవుతుందని చెప్పేసి అయితే ఇవ్వడం జరిగింది. సో ఎందుకంటే కంప్లీట్గా లోకల్ డైలెక్ట్లో మనం రికార్డ్ చేయాల్సి ఉంటుంది వాయిస్ అయితే. సో దాంతోపాటు మీకు ఒక స్మార్ట్ ఫోన్ కానీ, పీసీ కానీ, లేదంటే ల్యాప్టాప్ ఉన్నట్టయితే అడ్వాంటేజ్ అవుతుంది. అలాగే గుడ్ ఇంటర్నెట్ ఫెసిలిటీ కూడా ఉండాలి. సో జాబ్ లొకేషన్ గమనించినట్టయితే to be work from work done from anywhere. అంటే మీరు ఇంటి వద్ద నుంచి వర్క్ చేసుకోవచ్చు, లేదంటే మీ ఆఫీస్ ప్లేస్ కావచ్చు, సమ్ అదర్ ప్లేస్ నుంచి కూడా మీరు వర్క్ చేసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. సో ఇక ఈ జాబ్ అప్లై చేసుకోవడానికి క్వాలిఫికేషన్ గమనించినట్టయితే under graduates, graduates, post graduates can apply. అంటే టెన్త్ క్లాస్ వాళ్ళు కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు కావచ్చు, అలాగే పీజీ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా ఈ జాబ్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఎటువంటి వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్నా లేదంటే ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఇక రెమ్యునరేషన్ విషయానికి వచ్చినట్టయితే nine hundred for every sixty minutes. అంటే మనకు వాళ్ళు సెంటెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించి మనం మనం వన్ అవర్ వర్క్ చేయాల్సి ఉంటుంది. సో ఎక్కువ వర్క్ చేసినట్టయితే ఎక్కువ కూడా మనం సంపాదించుకున్నటువంటి అవకాశం ఉంటుంది.
సో మనం చూజ్ చేసుకున్న లాంగ్వేజ్ని బట్టి వాళ్ళు ఒక టాపిక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి టాపిక్ సంబంధించినటువంటి వాయిస్ రికార్డ్ అయితే మనం చేయాల్సి ఉంటుంది. సో ఇక జాబ్ రోల్ రెస్పాన్సిబిలిటీ గమనించినట్టయితే మనకి అగ్రికల్చర్ కావచ్చు, ఫైనాన్స్ అండ్ జనరల్ డొమైన్ సంబంధించినటువంటి సబ్జెక్ట్ పైన వాళ్ళు టాపిక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ టాపిక్ సంబంధించి మనం లోకల్ లాంగ్వేజ్లో మనం దాన్ని రికార్డ్ చేయాల్సి ఉంటుంది, దానికి సంబంధించినటువంటి వాయిస్ టాపిక్. సో అలాగే you have to then converse talk to people, friends కావచ్చు, మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్తో కావచ్చు, మీ ఎవరితోనైనా మీరు లోకల్ డైలెక్ట్లో రికార్డ్ చేయాల్సి ఉంటుంది వాళ్ళు ఇచ్చినటువంటి టాపిక్ సంబంధించి. సో ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఈ ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరుగుతుందో వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. ఇది కూడా వాళ్ళ రిక్వైర్మెంట్ అనుగుణంగా ఉన్నట్టయితేనే వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించి అయితే interested candidates Google form fill చేయాల్సి ఉంటుంది. గూగుల్ ఫామ్ సంబంధించినటువంటి లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ సెక్షన్లో కానీ ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఒకసారి గూగుల్ ఫామ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఎలా ఫిల్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఇక్కడ నోటిఫికేషన్ పైన click here to apply now అనే లింక్ పైన క్లిక్ చేసినట్టయితే ఆటోమేటిక్గా మనకి గూగుల్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. సో గూగుల్ ఫామ్లో మీ యొక్క ఈమెయిల్ ఐడి టైప్ చేసి నెక్స్ట్ పైన క్లిక్ చేసినట్టయితే సో ఈ విధంగా ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. దాంట్లో భాగంగా మన యొక్క బేసిక్ డీటెయిల్స్, సో నేమ్ కావచ్చు, అడ్రస్ కావచ్చు, అలాగే మొబైల్ నెంబర్ కానీ, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Date of birth, contact number, communication address, name of your native place, district, pin code, how many years అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఆ ప్లేస్లో ఉంటున్నారు. So name of your current place or district, so pin code, again మళ్ళీ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు అని చెప్పేసి అడగడం జరిగింది. సో ఇక్కడ mother tongue or native languages, ఇక్కడ గమనించినట్టయితే ఏదైతే మీ మదర్ టంగ్ ఉందో ఆ లాంగ్వేజ్ని చూజ్ చేసుకోండి. భోజ్పురి, బెంగాలీ ఇలా డిఫరెంట్ లాంగ్వేజ్ అయితే ఇవ్వడం జరిగింది. తెలుగు అయితే తెలుగు సెలెక్ట్ చేసుకోండి, వేరే లాంగ్వేజ్ వాళ్ళు వేరే లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకొని అప్లై చేసుకోండి. సో డిజిగ్నేషన్, అలాగే ఆర్గనైజేషన్ ఎక్కడ పనిచేస్తున్నారు. So put your latest C V అంటే మీ యొక్క రెజ్యూమ్ లింక్ని అయితే ఇక్కడ అటాచ్ చేయండి. ఒకవేళ స్కిప్ చేయొచ్చు ఇది. సో పాన్ కార్డ్ నెంబర్ అయితే ఇక్కడ మస్ట్ అండ్ should enter చేయాల్సి ఉంటుంది. So please choose the preferred language for doing task. ఈ వర్క్ చేయడానికి మీకు కావాల్సినటువంటి లాంగ్వేజ్ మళ్ళీ అగైన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ. If you are selected for this job, whether the name of the place or district where you will work. అంటే ఒకవేళ మీరు జాబ్ సెలెక్ట్ అయినట్టయితే ఏ డిస్టిక్లో పనిచేయాలనుకుంటున్నారు.
సో ఆ డిస్టిక్ సంబంధించినటువంటి పిన్ కోడ్ ఎంటర్ చేయండి. సో ఫైనల్గా I agree button పైన క్లిక్ ఇచ్చేసి సబ్మిట్ చేసినట్టయితే ఆటోమేటిక్గా మీకు ఈమెయిల్కి ఒక మెసేజ్ అయితే రావడం జరుగుతూ ఉంది. ఫర్దర్ ప్రాసెస్ అనేది మళ్ళీ వాళ్ళు ఇంటిమేట్ చేయడం జరుగుతూ ఉంది. So thank you thank you for watching this video.